హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఈరోజైతే మంచి మంచి టిప్స్ తోటి, కిచెన్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవి మనకు ప్రతిరోజు ఉపయోగపడే చిట్కాలండి, మనకు కంపల్సరిగా అవసరమయ్యే చిట్కాలు. చూడండి, నేనైతే ఇప్పుడు వంట చేశాను. స్టవ్ పైన అంతా గలీజ్గా అయిపోయింది. అంటే ఆయిల్ అంతా పడి, కర్రీ చేసిన మరకలు, కర్రీ మరకలు పడి చూడండి స్టవ్ అంతా చాలా గలీజ్గా ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ స్టవ్ పైన ఉండే ఇవి తీసి పెట్టేసి ఇప్పుడు సర్ఫ్ అండి, మనకు మన ఇష్టం ఏ సర్ఫ్ అయినా పర్లేదు, సర్ఫ్ వేసేసుకోవాలి. సర్ఫ్ అంతా వేసేసి కొద్దిగా వాటర్ చల్లుకోవాలండి, చిలకరించుకోవాలి. చిలకరించుకొని నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయను హాఫ్ కట్ చేసుకొని ఆ నిమ్మకాయని ఈ సర్ఫ్ పైన అంతా రుద్దేసేయాలండి. చూడండి, ఇలా సర్ఫ్ పైన అంతా రుద్దేసి బాగా ఒక 2 నిమిషాలు అలా రుద్దేసినామంటే స్టవ్కుండే ఆయిల్ మరకలు కానీ ఇంకా ఏ మరకలు ఉన్నా కానీ మొత్తం నీట్గా పోతాయండి. పోయి స్టవ్ ఇప్పుడు మనం కొత్తగా కొన్న వాటిలాగా తలతల మెరుస్తూ ఉంటుంది. ఇలా నిమ్మకాయతో తూడ్చిన తర్వాత ఒక నాప్కిన్ తీసుకొని నాప్కిన్తో నీట్గా ఈ సర్ఫ్నంతా తూడ్చేసేయాలండి. మళ్ళీ ఒకసారి దాన్ని పిండుకొని తడిబట్టతోటి తుడిచేస్తే స్టవ్ చూడండి తలతల మెరుస్తూ ఇప్పుడు మనం కొత్తగా కొన్న స్టవ్ మాదిరి అయిపోయిందండి. ఇది ఒక మంచి టిప్ అండి, ప్రతి ఒక్క గృహిణికి, ప్రతి ఒక్క ఆడవారికి చాలా మంచి టిప్ అండి. ఇది మీకైతే చాలా యూజ్ అవుతుంది. మనకు స్టవ్ గలీజ్గా ఉంటే అసలు వంట చేయలేమండి. ఇలా నీట్గా ఉంటే మనకు వంట చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూడండి, అసలు ఎక్కడ ఆయిల్ మరకలు కానీ ఏ మరకలు లేవండి, తలతల మెరుస్తూ ఉంది. మీకు నచ్చింది కదా ఈ టిప్ అయితే. ఇప్పుడైతే సెకండ్ టిప్ చూద్దాం. చూడండి, నేనైతే ఇది వాటర్ది జగ్ అండి. ఈ జగ్గును చూడండి లోపలంతా చిలుం పట్టేసింది. ఇదైతే రంధ్రం పడిందండి, వాటర్ వేస్తే కారిపోతున్నాయి. అందుకోసం అనేసి నేను దీన్ని ఇలా యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మన గరిటెలు ఇవన్నీ ఉంటాయి కదండి, పప్పు గరిటెలు, అన్నం గరిటెలు ఇవన్నీ, అవన్నీ మనం ఎక్కడంటే అక్కడ చిందరబందరగా అంట్ల స్టాండ్కి పెట్టుకున్న అంత గలీజ్గా పట్టవు కదండి. అలాంటప్పుడు ఇలాంటి వేస్టేజ్ ఉంటాయి కదా, జగ్గులు కారిపోతున్నాయి, దాని అయితే ఏం పనికిరాదు. అలాంటప్పుడు ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇది కూడా అంతే అండి. నేను సాంబార్ కోసమని ఈ చిన్న కెటిల్ తీసుకున్నాను, ఇది కూడా రంధ్రం పడింది. అందుకోసం అనేసి స్పూన్లన్నీ ఎక్కడంటే అక్కడ లేకుండా అన్నీ దీంట్లోకి పెట్టేస్తాను. ఇంకా మనం స్పూన్లు అన్నప్పుడు వెతుకులాడుకోకుండా అన్నీ దీంట్లోనే ఉంటాయండి. నెయ్యి, ఇడ్లీ తీసేటివి, ఫోక్స్ అన్నీ ఉంటాయండి దీంట్లోనే. అన్నీ దీంట్లోనే పెట్టేస్తే చూడండి మనం ఏటిని వెతుక్కోకుండా మనకు కావాల్సినప్పుడు కావాల్సిన స్పూన్ను తీసుకోవచ్చు. నేనైతే ఆయిల్ బ్రష్ ఇవన్నీ దీంట్లోకి వేసేస్తానండి. నాకైతే ఈ చిన్న బకెట్ సాంబార్కు పనికిరాదనేసి ఇంకా దీనికి వాడుతున్నాను. ఇప్పుడు థర్డ్ టిప్ అండి.
ఇది మనము బాంబే రవ్వతో ఉప్మా చేస్తాం కదా, అలా ఉప్మా చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా చేసినా ఉండలు కడుతుందండి. అలా కట్టకుండా ఉండాలంటే మనం పిండిలో ముందుగానే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇలా అంతా బాగా కలిపి మనము ఇప్పుడు ఉప్మా చేసుకోవాలండి. అస్సలు ఉండలు కట్టదు. నెయ్యి కలపడం వల్ల చాలా టేస్టీగా కూడా వస్తుంది. మీకు నచ్చింది కదా ఈ టిప్ అయితే. ఇప్పుడు ఫోర్త్ టిప్ చూద్దాం. ఈ ఫోర్త్ టిప్ ఏంటంటే ఇదైతే మనకు చాలా యూజ్ అవుతుందండి. మనము ఏదైనా కానీ ఒకటి సరుకులు వాడతాం కదా, వాడినప్పుడు మిగిలిపోతుంటాయి కదా, అప్పుడు మిగిలినప్పుడు ప్రతిసారి డబ్బాలు వేయాలంటే చాలా కష్టం. అంటే ప్రతిసారి ప్రతి ఒక్క వస్తువుకు డబ్బాలు ఉండాలన్నా కూడా కష్టమే. అలాంటప్పుడు ఇలా మధ్యలో కట్ చేసి ఇలా ముడి వేసేసినామంటే దీంట్లోకి పురుగులు కానీ ఏమీ వెళ్ళవు, మనకు అలానే ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఇలా గట్టిగా మధ్యలో కట్ చేసి ముడి వేస్తే పిండి కూడా కిందికి రాలదు, దీంట్లోకైతే పురుగులు గిరుగులు ఏం పోవండి. ఇంకా ఇదొక మంచి టిప్పు, ఇలానే పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడైతే ఫిఫ్త్ టిప్ అండి. ఇప్పుడైతే మనము పిల్లలకు స్కూల్కి కానీ కాలేజీకి కానీ వాటర్ పెడుతుంటాం కదా బాటిల్స్. ఈ బాటిల్స్ ఏమవుతాయంటే ఒక 4-5 రోజుల తర్వాత స్మెల్ వస్తుంటాయండి. మనం ఎంత రోజు కడిగినా స్మెల్ వస్తాయి. అలాంటప్పుడు ప్రతి సండే రోజు పిల్లలైతే ఎక్కడికి వెళ్ళరు కదా, కాలేజీకి కానీ స్కూల్కి కానీ. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము నిమ్మకాయ తీసుకొని, మనం వేస్టేజ్ నిమ్మకాయ అంటే మనం రసం పిండిన నిమ్మకాయ తీసుకొని పిండేసింటాం కదా, వేస్టేజ్ నిమ్మకాయ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి బాటిల్లో వేసుకోవాలి. వేసుకొని దీంట్లోనే మనము 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. అంటే నిమ్మ చెక్కను వేసిన తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత గోరువెచ్చని వాటర్ వేసుకోవాలి. గోరువెచ్చని వాటర్ కూడా పోసుకొని మొత్తం బాటిల్ నిండా పోసుకోవాలండి. పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. చూడండి, నిమ్మకాయలు పైకి వచ్చేసినాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని మనం మూత గట్టిగా పెట్టేసుకొని దీన్ని బాగా సేక్ చేయాలండి. అంటే బాగా కలపాలి. కలిపితే దాంట్లో ఉండే స్మెల్ అంతా పోతుందండి. ఇలా కలిపేసి ఒక 2 నిమిషాలు పెట్టిన తర్వాత ఆ నీళ్ళని మళ్ళీ ఇప్పుడు మన నీళ్ళు కాంచుకున్న గిన్నెలేకే పోసేసుకోవాలి. పోసేసుకొని ఇంకా ఇప్పుడైతే మూత ఉంది కదా, ఆ మూత అంతా గలీజ్ అయిపోయింది. మధ్య మధ్యలో అంతా చిన్న చిన్న నెరలు ఉన్నాయి కదా, అవి ఉన్నాయి కదా ఇలా డిజైను లోపల, ఆ డిజైన్కి అంతా మట్టి పేరుకొని పోయింది. చూడండి, మూతకు పైన కూడా అలానే ఉంది. అందుకోసం అనేసి దీన్ని ఒక బ్రష్ తీసుకొని బ్రష్ తోటి ఇలా రుద్దితే అంతా పోతుందండి. చాలా నీట్గా కొత్త బాటిల్ లాగా వస్తుంది. స్మెల్ అయితే అస్సలు రాదండి. ఇంకా చూడండి, ఇలా అప్పుడప్పుడు వాష్ చేస్తే స్మెల్ రాదు, బాటిల్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టేసినాను చూడండి మంచినీళ్ళతోటి.
ఇప్పుడైతే సిక్స్త్ టిప్ అండి. ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది మనకు చాకులు కానీ కత్తిపీటలు కానీ మనకు సరిగ్గా ఒక్కోసారి కట్టు కావు కదా, అంటే మొద్దు బారిపోతాయి. అలాంటప్పుడు నూరుకోకుండా ఇలాంటి ఒక నిమ్మకాయ తీసుకొని ఇలా నిమ్మకాయని కట్ చేసి నిమ్మకాయ రసాన్ని అంతా ఈ చాకులకు కానీ కత్తెర్లకు కానీ కత్తిపీటకు కానీ దేనికైనా సరే మనకు తెగకుండా ఉండే దానిలోకి పట్టించేసేయండి. పట్టించేసి ఒక 2 నిమిషాలు అలానే పెట్టేసి కడిగేసేయండి. ఇంకా షార్ప్గా అవుతుంది, బాగా తెగుతాయండి. ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ టిప్ సెవెంత్ టిప్ అండి. మనము పాలు తీసుకుంటాం కదా, పాలు ఒక గిన్నెలో పెట్టేసి స్టవ్ పైన పెట్టి మనం మర్చిపోతే పాలన్నీ పొంగిపోతాయండి. అలా పొంగకుండా ఉండాలంటే మనం పాలు కాంచేటప్పుడే ఒక స్పూన్ కానీ ఒక గరిటెను కానీ దాంట్లో వేయండి, ఇంకా అస్సలు పాలు పొంగవు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి.